ఆనాటి ఏనాటి ఇక రాబోయే తరాలకు కూడా అభిమాన నటుడైనటువంటి ఎన్టీ రామారావు గారు. ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే తెలుగు భాషాభిమానంతో తెలుగుదేశం పార్టీ పేరు పెట్టారు. కూడు గూడు గుడ్డ నినాదంతో ముందుకు కదిలారు. ముఖ్యమంత్రి పట్టం గట్టి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఆడవాళ్లకు సమాన హక్కులు తారక కల్పించారు. దేశ రాజకీయాల్లో స్ఫూర్తి ప్రదాతై ఎన్టీఆర్ నిలిచారు. ఎన్టీఆర్కు విద్య అన్నా గురువులన్నా ఎనలేని గౌరవం. చలనచిత్రాల్లో విద్యాబుద్ధులకు పెద్ద పీట వేయడమే అందుకు తార్కాణం. విద్యార్థులకు దేశభక్తి, త్యాగం నేర్పించే బడిపంతులు పాత్రకు వన్నె తెచ్చారు. కోటికో నూటికో ఒక్కరైన అధ్యాపకుని కీర్తిని కొనియాడారు. తాను ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగి పాఠాలు నేర్పిన వారికి పాదాభివందనం చేశారు. తన బిడ్డలు ఉన్నత చదువులు చదవకపోయినా పరాయి బిడ్డలు విదేశాల్లో ఉన్నత విద్యకు వెన్నుదన్నై నిలిచారు. మహిళల కోసం ప్రత్యేకంగా మహిళా విశ్వవిద్యాలయం అవసరమన్నారు. విద్యా సంస్థలలో రాజకీయాలకు అతీతంగా ప్రతిభకు పట్టం కట్టారు. చిరంజీవి పెద్దనాన్నకు ఆశీర్వాదాలతో అని తనకు రాసిన దూరపు బంధువు ఉత్తరంతో అవాక్కయ్యారు. పాఠశాలలో విద్యల్లో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టారు. ఆటపాటలతో అక్షరాలు, జంతువులతో కూడిన కూడికలు, తీసివేతలను బాపు రమణలచే అందంగా దృశ్యీకరింపజేసి పాఠాలను బోధింపజేశారు. అవి సులభతరంగా చిన్నారుల చిట్టి మెదళ్లను తాకాయి. పత్రికలు కొత్త విధానాన్ని వేన్నూళ్ళ పొగిడాయి. తెలుగు జాతి చరిత్రకు, సంప్రదాయాలకు పట్టం కట్టారు. తెలుగుదేశం పార్టీ పెట్టారు. తెలుగు విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పారు. తెలుగు ప్రజలు నివసించే ప్రాంతం తెలుగునాడని పేరు పెట్టాలని అన్నగారి కల కలగానే ఉండిపోయింది. అతిశయ పిరవి. అతిశయ పిరవి అనంటే అద్భుతమైన పుట్టుక కలిగిన మనవోడు ఎన్టివోడు. ఈ ప్రపంచంలో దృష్టి దోషం కలగనిది ఇద్దరికే. ఒకరు ఏడుకొండల వెంకన్న అయితే మరొకరు ఆ నందమూరి తారక రామారావు గారు.
వారి రూపాలు మనోహరం. ఆ వెంకన్నను తీర్చిదిద్దింది శిల్పకారుడైతే, ఈ రామన్నను తీర్చిదిద్దింది కడాయికారుడు, అంటే మేకప్ మ్యాన్. అంతటి మనోహర రూపం. ఎన్నో కోట్ల మంది అభిమానులు ఆయనకే సొంతం. అప్పటికీ, ఎప్పటికీ, ఇంకెప్పటికీ అభిమానుల గుండెల్లో గూడు కట్టుకొని శాశ్వతంగా నిలిచి ఉన్నాడు. చిన్నతనానే కావిళ్ళు మోసి కష్టపడి చెమటోడ్చి తల్లిదండ్రులు చదివించినప్పుడే క్రమశిక్షణ అలవాటు పట్టుబడ్డది. ఒక సభలో ఎన్టీ రామారావు గారు ప్రసంగిస్తూ, నేను ఈవేళ ఈ స్థాయికి వచ్చానంటే కారణం మా గురువు గారు విశ్వనాథ సత్యనారాయణ గారు అని వినయపూర్వకంగా చెప్పుకున్నారు. విశ్వనాథ వారు ఆ సభలోనే ఉన్నారు. వెంటనే అతని అందానికి నేను ఏ విధంగా మెరుగులు దిద్దలేదు, అతడు నా నుంచి కొద్దో గొప్పో తెలుగు నేర్చుకున్నాడేమో అంతే. అతని ప్రతిభకు ఔన్నత్యానికి నేను కారణమంటే నేను అంగీకరించను. అతడు తన స్వయం ప్రతిభతో పైకి వచ్చాడు అని సవినయంగా సభాముఖంగా తెలియజేశారు. ధైర్యం, పట్టుదల, నిరంతర పరిశ్రమే ఆయన్ని ముందుకు నడిపించాయి. ఆయన వెలిగించిన దారిదీపాల వెలుగులు కళాకారులకు, రాజకీయ నాయకులకు, ప్రజలకు మార్గనిర్దేశం చేస్తున్నాయి. ముఖ్యంగా మూడు రంగాలు: నటనా రంగం, భాషా రంగం, పరిపాలనా రంగం. నటనా రంగం తీసుకుంటే పౌరాణిక చిత్రాల్లో శ్రీరాముడైనా, కృష్ణుడైనా, రావణుడైనా జనాల హృదయాల్లో అతని ముద్ర కనిపిస్తుంది. పాత్రలో పరకాయ ప్రవేశం, భావనలో, సంభాషణలో, అభినయంలో సాటిరారెవ్వరు. పలికే మాటలో, చూపే విధేయతలో నట సార్వభౌమునికి మేటి రారెవ్వరు. వెండితెరపై వెలిగిన విలక్షణ కాంతిపుంజం. నటనలో, భావ ప్రకటనలో కల్మషం అంటని నైజం. నాడు నేడు తరగని తరతరాల అభిమానులు ఆయనకే సొంతం. తన మొదటి సినిమాలో సబ్ ఇన్స్పెక్టర్ పాత్రలో ఒదిగిపోయారు. రామారావు గారు ఎవ్వరూ నొచ్చుకోకుండా అద్భుతంగా చూపారు. వెండితెర నటునిగా తనని తాను తీర్చిదిద్దుకోవడం అలా మొదలైంది. అలాగే పల్లెటూరి పిల్ల చిత్రం సుబ్బారావు గారు నిర్మాతగా ఎద్దుతో పోరాటం చేసే దృశ్యాలు చిత్రీకరిస్తున్నప్పుడు ఆయన చెవికి గాయమైందట. అప్పట్లో ఎస్వి రంగారావు గారికి 250 రూపాయలు పారితోషికం, హాస్య నటులు బాలకృష్ణకి 300 రూపాయలు, మేకప్ మ్యాన్కి 500 రూపాయలు. ఎన్టీ రామారావు గారి పారితోషికం ఎంతో తెలుసా? కేవలం 200 రూపాయలతో ప్రారంభమైంది. అది ఆయనలో ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచింది. ఇక తిరిగి చూడలేదు.
ఎవ్వరూ వేయని వేషం వేశారు ఎన్టీ రామారావు గారు. రాజు పేద చిత్రంలో తనకు తాను అసహ్యంగా చూపించుకున్నాడు. గోనె సంచిని నిలువెల్లా తొడుక్కున్నాడు. తల మాత్రం కనిపించేలా చూపాడు. అద్భుతంగా నటించి అందరి మన్ననలు పొందాడు. సినీ రంగంలో ఉన్నత వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. నిజ జీవితంలో కూడా నిద్రను అభినయించగల సమర్థులు. షార్టుకి షార్టుకు మధ్య 10 నిమిషాల వ్యవధి ఉంటుంది. ఆ సమయంలో ర్యాకింగ్ చైర్ పైన కూర్చొని ఊగుతూ ఉండేవారు. అలా క్షణాల్లో నిద్రలోకి జారుకునేవారు. షార్ట్ రెడీ సార్ అని చెప్పగానే ఎస్ బ్రదర్ అని కెమెరా ముందు వచ్చి నిలబడేవారట. అది ఆయన నిబద్ధత. ఇకపోతే పరిపాలనా రంగం. నవమాసాల్లో రాజకీయ రంగ ప్రవేశం. తన పార్టీకి భాషాభిమానంతో తెలుగుదేశం పార్టీ పేరు పెట్టడం, ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం, పట్టారు ప్రజలు బ్రహ్మరథం, కూడు గూడు గుడ్డ నినాదంతో కదిలాడు. ఆడవారికి సమాన హక్కులు కల్పించాడు. ప్రజల బాగోగులను తన భుజం అందించాడు. మానవత్వం, ప్రేమతత్వం మూర్తీభవించినటువంటి వ్యక్తి ఎన్టీఆర్. మద్రాసు మెరీనా బీచ్ తీరాన కొలువై ఉన్న కన్నగి, సుబ్రహ్మణ్య భారతి తదితర ప్రముఖుల విగ్రహాల స్ఫూర్తిగా హైదరాబాద్ నగరం లష్కర్ మధ్యలో హుసేన్ సాగర్ ఆనకట్టను వెడల్పు చేసి సాహితీ మూర్తుల విగ్రహాలు ఎన్టీ రామారావు గారు ప్రతిష్ఠింపజేశారు. అలాగే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ స్ఫూర్తిగా ఎన్టీఓడు మదిని దోచింది. బుద్ధుని ఏకశిలా విగ్రహం అలా రూపుదిద్దుకుంది. భారీ విగ్రహం తరలించేటప్పుడు త్రుటిలో సాగరంలో పడిపోయింది. 2 ఏళ్లు సాగర గర్భంలోనే ఉండిపోయింది. నాటి ముఖ్యమంత్రుల చొరవతో అది వెలుగు చూసింది. ఇకపోతే భాషా రంగంలో ఆయన సేవ. భాషాభివృద్ధి కోసం, ఆత్మగౌరవం కోసం కృషి చేశారు. తెలుగునాడులోని తెలుగువారికి, రాష్ట్రేతర దేశాల్లో ఉన్న తెలుగువారికి మధ్య వారధి అయ్యాడు. తెలుగు భాష కోసం ఆరాటం. తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ఏర్పాటు కోసం ముందుగా శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టి ఆమోదం పొందాలి. అందుకుగాను ఆచార్య తూమాటి దోనప్ప గారి నేతృత్వంలో అధికార బృందం కమిటీ ఏర్పాటైంది. వీరి నివేదికను తీసుకొని ఎన్టీఆర్ గారి దగ్గరకు వచ్చారు. అయితే అది ఆంగ్ల భాషలో రాసి ఉందన్నమాట. తెలుగులో అయితేనే నేను శాసనసభలో ప్రవేశపెడతానని అనడంతో అప్పటికప్పుడు చెంచల్గూడలోని ప్రభుత్వ ప్రెస్లో తెలుగులో టైప్ చేయించి తీసుకొని వెళ్లారు. అలా తెలుగు విశ్వవిద్యాలయం కోసం తెలుగు భాషలో శాసనసభలో బిల్లు ఆమోదింపజేసి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ఏర్పాటుకు మూల కారకులయ్యారు.
స్నాతకోత్సవం తెలుగులో. అప్పటి వరకు స్నాతకోత్సవం బ్రిటిష్ వారి సంప్రదాయం ప్రకారము రోబ్ పద్ధతిలో జరిగేది. ఎన్టీ రామారావు గారు దానిని తిరగరాశారు. స్నాతకోత్సవ సందర్భంగా డిగ్రీ పట్టా తీసుకునే విద్యార్థులు సాంప్రదాయ పద్ధతిలో పట్టా ఇచ్చేవాళ్ళు. తలపాగా చుట్టుకొని పట్టా తీసుకునేవారు. నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, నా మాటలకు కట్టుబడి ఉన్నాను అని తెలుగులో పలికే ఒరవడికి శ్రీకారం చుట్టారు. ఆ పరంపర నేటికి కొనసాగడం విశేషంగా చెప్పుకోవాలి. ఎన్టీ రామన్ అయ్యారు. నదులన్నీ కలిసి సముద్రంలో సంగమించినట్లు తమిళులు అక్కడ ఉన్న అన్ని భాషల వారిని తమలో కలిపేసుకుంటారు. అందుకు ఉదాహరణ, ఒకసారి నందమూరి తారక రామారావు గారి దగ్గర జనాభా లెక్కలు సేకరించేవారు వచ్చారు. ఆయన పేరును ఎన్టీ రామారావు అని ఎన్టీ రామారావు గారు చెప్తే వారు ఎన్టీ రామన్గా రాసుకొని పోయారట. ఈ విషయాన్ని ఒక సందర్భంలో ఆయనే చెప్పి వాపోయారు. తంజావూరు గ్రంథాలయంలో మా పుస్తకాలు మాకు ఇవ్వండి. తంజావూరు విశ్వవిద్యాలయం అంటే తంజావూరు సరస్వతి మహల్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. అక్కడ తమిళ పుస్తకాలు, సంస్కృత పుస్తకాల కన్నా తెలుగు పుస్తకాలే చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే తమిళనాడులో ఉండేటువంటి చాలా మందికి తెలుగు చదవడం రాయడం రాదు. ఏ కొద్ది మందో అంటే మెడ్రాస్లో నివసిస్తున్న ఈ మధ్య కాలంలో ఉన్న వాళ్ళకి తప్పితే తరతరాలుగా అక్కడ స్థిరపడినటువంటి తెలుగు వాళ్ళకి తెలుగు చదవడం రాయడం అనేది రాదు. ఆ పుస్తకాలు అక్కడే మరిగిపోకుండా ఉండకూడదని నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తమిళనాడు ముఖ్యమంత్రి ఎంజీఆర్ గారు ఉన్నారు. మద్రాసు వాసులు తాగునీటికి కటకటలాడుతున్న సందర్భంలో తెలుగు గంగ ద్వారా కాలువలు తవ్వించి మద్రాసు నగరానికి నీరు అందించారు. ఈ నేపథ్యంలో మేము మీకు తెలుగు గంగ నీళ్లు ఇస్తున్నాం కదా, మాకు కూడా చిన్నపాటి సహాయం చేయండి అని కోరారట. మద్రాసు ప్రాచలిత భాండాగారం తంజావూరు సరస్వతి మహల్లో కొలువుదీరిన తెలుగుకు సంబంధించిన తాళపత్ర గ్రంథాలు, పుస్తకాలు మాకు ఇవ్వండి అని మనవి చేసుకున్నారు. అందుకు ఎంజీఆర్ గారు పరిశీలిస్తామని అన్నారు, కానీ ఇవ్వలేకపోయారు. ఇందుకు గల ప్రధాన కారణం ఇవి కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండటమే. దురదృష్టం, ఇప్పటికీ వాటిని మనము తెచ్చుకొనలేకపోతున్నాం. వ్యక్తిగత జీవితంలో కూడా పరులైనా తనవారైనా క్రమశిక్షణతో ప్రవర్తించేవారు ఎన్టీ రామారావు గారు. వారి బిడ్డలను తానే స్వయంగా వీలు చిక్కినప్పుడు కారు నడుపుకుంటూ స్కూల్లో అబిడ్స్లో దిగబెట్టేవారట.
తనకు వీలు కానప్పుడు డ్రైవర్లు దిగబెట్టేవారట. వారి పిల్లలతో డ్రైవర్లకు ఆయన ధన్యవాదాలు చెప్పించేవారట. పిల్లలు చిన్నబుచ్చుకునేవారట. డ్రైవర్ తన డ్యూటీ తాను చేస్తున్నాడు, మేమెందుకు thanks చెప్పాలి అని అన్నప్పుడు అతను నా పనులు చేసేందుకు నియమించుకున్నాను, మీకు డ్రైవర్గా కాదు కదా అన్నారట. ఇప్పటికీ మా పిల్లలు డ్రైవర్లకు ధన్యవాదాలు చెప్పేటట్లు తీర్చిదిద్దామని ఎన్టీ రామారావు గారి తనయి శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి గారు ఒక ముఖాముఖిలో చెప్పుకొచ్చారు. మద్రాసు మహానగరంలో నాడు దేదీప్యమానంగా కళలకు వెలుగొందినటువంటి ఆయన స్వగృహం నేడు పాడుబడిపోయి కళావిహీనమై అసాంఘిక కార్యకలాపాలకి అడ్డాగా మారిపోయింది. రామారావు గారి కుటుంబ సభ్యులు, ప్రభుత్వం పట్టించుకొని దానిని ఆయన స్మారక చిహ్నం మ్యూజియంగా తీర్చిదిద్దితే బాగుంటుంది. ఎన్టీ రామారావు గురించి నేను రాసినటువంటి ఒక వ్యాసాన్ని ఆస్ట్రేలియాలోని ఒక తెలుగు దినపత్రికలో, తెలుగు త్రైమాసిక పత్రికలో ముద్రించారు. ఈ సందర్భంగా నేను దాన్ని మీ ముందు పాలు పంచుకున్నాను.